హలో అండి, నేను పూర్ణాలు ఎలా తయారు చేశానో చూడండి. మినపప్పు ఆ గ్లాస్తో గ్లాస్ అర గ్లాసు మినపప్పు పోసానండి. గ్లాసుడు రైస్ పోసాను. నాలుగు గంటల బిఫోర్ నానబెట్టుకొని పెట్టుకొని కడిగాను. కడిగి మిక్సీ పట్టానండి. తర్వాత పచ్చెనపప్పు అండి. లోపల మనకి పూర్ణంకి లోపల పూర్ణం పెట్టాలి కదండి, దానికోసమని పచ్చెనపప్పు నానబెట్టాను. వన్ అవర్ బిఫోర్ నానబెట్టి స్టవ్ మీద పెట్టానండి, ఉడకాలి. తరువాత మనం ఈ పిండిని కలుపు మిక్సీ పట్టిన పిండిని ఉప్పేసి కొంచెం ఒక ఎంతో కాదండి, కొంచెం మైదా పిండి అంతే అంతేనండి వేసింది మైదా పిండి, ఉప్పు కొంచెం వేసి కలుపుకొని పెట్టుకున్నాను. తరువాత పప్పు ఇంతలో ఉడికిందండి. ఈ పప్పుని పచ్చెనపప్పు అండి, ఇది పచ్చెనపప్పు అర గ్లాసుడు వేసాను. ఆ అర గ్లాసుడు ఉడికింది. తర్వాత మెతిపేసి మెత్తగా తర్వాత స్టవ్ మీద పెట్టండి. బెల్లం వేసి పాకం పట్టాలి కదా, అలా పొయ్యి మీద పెట్టి తిప్పుతూ ఉండాలండి. అడుగు అంటకూడదు, మాడకూడదు. అది గట్టిగా పడినంత వరకు తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పుతూ ఉండి తర్వాత మనకి అడుగు కూడా అంటకుండా పైకి లేసిపోయి ఇది ఇదేమంటే కొబ్బరి అండి, ఎండి కొబ్బరి డ్రై ఫ్రూట్స్ కలిపి డ్రై నేతిలో వేయించిందండి. ఎండు కొబ్బరి డ్రై ఫ్రూట్స్ అది వేసానండి. అది వేసి తిప్పుతూ ఉండాలి, మా అడుగు మాడకుండా. ఒక మనకి అడుగు అంటకుండా చక్కగా స్మూత్గా వచ్చేస్తుంది చూసారా. గట్టి పడినంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు చూడండి, అంటుకుంటున్నప్పుడు అంటుకోకుండా ఉంటుంది చూసారా, ఆ అడుగు కనిపిస్తుంది చూసారా. అలా కనిపించకుండా ఉండేటట్టు చేయాలండి. తరువాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. తయారైపోయిందండి. దాన్ని చల్లారి పెట్టుకోవడానికి ఒక ప్లేట్లో వేసుకున్నాను వేసుకుంటున్నాను. అది చల్లారాలి కదండి. చల్లారిన తర్వాత అప్పుడు గట్టి పడుతుంది, ఉండలు చేసుకోవాలి. తర్వాత ఆయిల్ పొయ్యి మీద పెట్టానండి. ఇంకా పూర్ణాలు తయారు చేయడానికి ఉండలు అలా చేసి పెట్టుకున్నాను కదా చూడండి. ఆ పిండి అండి, పిండి కరెక్ట్గా మళ్ళీ ఒక్కసారి కలయ పెట్టుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూ గమనించుకు చూసుకోవాలండి. చూడండి, ఆ మెథడ్లో ఉండాలండి. మనం దోశ పిండిలు వేసుకుంటాం కదా, దోశలు వేసుకుంటాం చూసారా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి అలాగా పిండి. ఇప్పుడు ఇక మనం పూర్ణం, ఇప్పుడు పచ్చెనపప్పుతో చేసిన లడ్డు ఉంది కదండి పూర్ణం, దాన్ని పట్టించేసి ఆ దోశ పిండిలో అలా వేసుకోవటమే. చూడండి, ఒకటొకటిగా అంటుకోకుండా ఒకదానెంపట ఒకటి ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇలా జార వదిలేసేయాలండి. చాలామంది పొంగిపోతూ ఉంటుంది, లోపల పూర్ణం బయటకు వస్తూ ఉంటుంది, తోకలు వస్తూ ఉంటాయి. అలా రావండి. కొంచెం మైదా కలిపాము, ఎంతో కాదు రెండు స్పూన్లే కలిపాను కదా. అది ఎందుకు కలిపానంటే చేతికి పిండి అంటుకోకుండా ఉండటం కోసం అండి, అంతే. అది అలా కలిపి మనం అలా వేసేసి నాలుగేళ్ళు ఉంటాయి కదండి, ఆ నాలుగేళ్లలోనే అలానే వదిలేసేయాలండి. చక్కగా జారిపోతుందండి ఆ పూర్ణం పూర్ణం అలా జారిపోతుంది. చూడండి నేను ఎలాగ జారి విడుస్తున్నానో అలాగ ఒకటొకటిగా ఒకటొకటిగా. మా కళాయి చిన్న కళాయి అండి, ఓన్లీ ఫోరే పడుతున్నాయి. అందుకే నేను ఒక్కొక్క వాయికి నాలుగు సొప్పునే వేస్తున్నాను. చూడండి ఇవి కాలిపోయాయండి. చూడండి ఎలా కాలాయి. అదే బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు కాల్చాలండి. ఆయిల్ కూడా పీల్చలేదు, చాలా బాగా వచ్చాయండి. ఉగాది పండగ సందర్భంగా నేను ప్రిపేర్ చేసిన చేసిన పౌర్ పూర్ణాలండి ఇవి. ఆ వీడియోని ఇప్పుడు పెడుతున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్ట్ ఉన్నాయండి. లోపల పూర్ణం కూడా తిన్న కొద్ది తినబుద్ధి అవుతోంది. లోపల కొబ్బరి కూడా వేసాను, డ్రై ఫ్రూట్స్ వేసాను కదా, చాలా బాగా టేస్ట్ ఉందండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు చూడండి ఎలా క్లియర్గా మీరు ఎలా కాలినాయో, నేను ఎలా వదులుతున్నాను అనేది క్లియర్గా చూసుకోండి. ఇదే విధంగా పూర్ణం రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. కష్టం అనుకుంటారు కానీ ఏమీ ఉండదండి. ఒక గ్లాసు రైస్కి అర గ్లాసు మినప్పప్పు అంతే నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని ఈ పూర్ణాన్ని పచ్చెనపప్పుని ఇలా తయారు చేసుకొని చేసేయటం చాలా ఈజీగా అయిపోతాయండి. నేను చాలాసార్లు చేస్తూనే ఉంటాను. ఇంకా అయిపోయినాయండి. ఇంకా రెండే రెండు వాయిలు అవుతాయి. అలా ఒకటి ఒకటిగా వేస్తున్నాను చూడండి. ఇప్పటి వరకు నేను నాలుగు వాయిల వరకు వేసానండి. ఎక్కడా కూడా లోపల పోఫ్ అనేది బయటికి రాలేదు, కళాయి నిండా ఇదిగా అవ్వలేదు. చూడండి ఒకసారి, చాలా ఆయిల్ ఎంత చక్కగా ఉందో. అలాగే ఏమీ లేదండి. పిండి కూడా తోకలు వస్తాయి చాలామందికి. ఇలా వేయంగానే రెండు మూడు పొరలుగా రావడం చాలా విధిగా వస్తూ ఉంటుంది. అలా రాదు. చూడండి, ఇలా ట్రై చేసుకోండి. ఈజీ అయిన పూర్ణాలండి ఇవి. మనం ఏ పండగకైనా.